Welcome to tr9tv special news. నేను నీరజ. అతని ఒక సైన్యం, ఉద్యమాల చరిత్రలో ఒక చారిత్రాత్మక అధ్యాయం అతడు. పకడ్బందీ వ్యూహాలకు ప్రతిరూపం, వెన్నుచూపని వ్యక్తిత్వం, ఇచ్చిన మాట తప్పని నైజం, అనితర సాధ్యం అతని పరిజ్ఞానం, అర్థమయ్యేలా చెప్పగలిగే నైపుణ్యం, విమర్శలను తిప్పికొడుతూ విజయాన్ని ఎక్కుపెడుతూ ముందుకు సాగుతున్న ప్రజానేత ప్రస్థానం ఇది. ప్రజలకు అందుబాటులో ఉండేవాడే నాయకుడు. నాయకుడిగా అధికారం చెలాయించేవారు చాలా మంది ఉంటారు. కానీ సేవకుడిగా సేవలు అందిస్తూ అభివృద్ధి ఫలాలను అరచేత పెట్టే నాయకులు అరుదుగా ఉంటారు. అందులో ఒకరు బండి సంజయ్. కరీంనగర్ ఎంపీగా బాధ్యతలు చేపట్టిన అతడు ఏం చేశాడు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు, అక్కడి ప్రజలకు అందిన అభివృద్ధి ఫలాలను గురించి ఇప్పుడు చూద్దాం. రాష్ట్ర బీజేపీ రథ సారథిగా బండి సంజయ్ చేసిన కృషి అమోఘం. కరీంనగర్ ఎంపీ పీఠాన్ని అధిష్ఠించి దాదాపు 5 ఏళ్లు గడిచింది. ఓవైపు రాష్ట్ర స్థాయి బాధ్యతలను నిర్వర్తిస్తూనే మరోవైపు ఎంపీగా తన నియోజకవర్గ అభివృద్ధిని ఆకాంక్షిస్తున్నారు బండి సంజయ్. ఎంపీగా తాను నిధులను తీసుకువచ్చారు. కరీంనగర్ ప్రగతిలో తన వంతు పాత్రను పోషిస్తున్నారు. రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ అందరికీ సుపరిచితమే. ఆయన చేసిన విజయాలు అందరికీ తెలుసు. కానీ ఎంపీగా బండి సంజయ్ ఏం చేశారో అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. బండి సంజయ్ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీలో నాయకుడు. రాజకీయాల గురించి అవగాహన ఉన్న ఎవరిని అడిగినా ఈ విషయం టక్కున చెబుతారు. అయితే అంతకు ముందే ఆయన కరీంనగర్ ఎంపీగా ఎన్నికయ్యారు. ఎంపీగా అత్యధిక మెజార్టీతో గెలిచిన బండి సంజయ్కి అధిష్టానం రాష్ట్ర పార్టీ పగ్గాలను సైతం అప్పగించింది. అయితే అతను రాష్ట్ర అధ్యక్షుడిగా సమర్థవంతంగా బాధ్యతలను నిర్వహిస్తూనే ఇటు ఎంపీగా కూడా తన నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేశాడు. ఏకకాలంలో 2 పదవులకు న్యాయం చేశాడు బండి సంజయ్. కరీంనగర్ జిల్లా బీజేపీకి కొత్త జవసత్వాలు నింపిన నాయకుడిగా బండి సంజయ్కి పేరుంది. కార్యకర్తల్లో భరోసా నింపుతూ తాను ఉన్నానంటూ ధైర్యం చెబుతూ పార్టీకి అండగా నిలిచారు బండి సంజయ్. అలాంటి యువ నేత 2019 మే 23వ తేదీన కరీంనగర్ పార్లమెంటు స్థానం నుండి ఎంపీగా ఎన్నికయ్యారు. అంటే బండి సంజయ్ ఎంపీగా ఎన్నికై ఇప్పటికి దాదాపు 5 సంవత్సరాలు గడుస్తుంది. ఈ 5 సంవత్సరాల కాలంలో బండి సంజయ్ కరీంనగర్ను అభివృద్ధి పదంలో తీసుకెళ్లేలా చూస్తున్నారు. ఇప్పటి వరకు కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో అభివృద్ధి కోసం 5,458 కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయించారు. తొలిసారి ఎంపీగా ఎన్నికైన వ్యక్తి మూడేళ్లలోనే ఈ స్థాయిలో నిధులు తీసుకురావడం అంటే మాటలు కాదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఒకవైపు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులుగా బాధ్యతలను నిర్వహించిన ఆయన మరోవైపు తన కరీంనగర్ పార్లమెంటరీ స్థానాన్ని సైతం అభివృద్ధి చేశారు. ఇప్పుడు ప్రస్తుతం జాతీయ కార్యదర్శిగా తన బాధ్యతలను నిర్వహిస్తూ కరీంనగర్ ఎంపీగా ప్రజలకు చేరువగా ఉన్నారు. మరోవైపు తనను ఎన్నుకున్న కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని ప్రజల అభ్యున్నతి కోసం నిరంతరం తపిస్తున్నారు బండి సంజయ్. అందులో భాగంగానే రోడ్లు, రైల్వే లైన్లు, స్మార్ట్ సిటీ, PMGSY వంటి వివిధ కార్యక్రమాల కోసం కేంద్రం నుండి భారీగా నిధులు రాబట్టారు. అందులో ప్రధానంగా రోడ్ల విస్తరణ కోసం తీసుకువచ్చిన నిధులే అత్యధికంగా ఉండటం గమనార్హం. కరీంనగర్ అభివృద్ధికి బండి సంజయ్ తీసుకువచ్చిన నిధులను వివరంగా చూస్తే central road infrastructures fund CRIF కింద 205 కోట్లు మంజూరు చేయించారు. ఎంపీ ల్యాండ్స్ కింద 5 కోట్లు కేటాయించారు. జాతీయ ఉపాధి హామీ పథకం కింద 5 కోట్ల 33 లక్షలు మంజూరు చేయించారు. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద 116 కోట్లు, కరీంనగర్ టు వరంగల్ రోడ్డు మరమ్మతుల కోసం 40 కోట్లు, కరీంనగర్ వరంగల్ జాతీయ రహదారి విస్తరణ పనుల కోసం 1900 కోట్ల రూపాయలను ఆయన కేటాయించారు. ఎల్కతుర్తి సిద్దిపేట జాతీయ రహదారి విస్తరణ పనుల కోసం 578.85 కోట్లు మంజూరు చేయించారు. అలాగే central institute of tool design కోసం 19.86 కోట్ల రూపాయలు, రైల్వే రోడ్ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం కోసం 100 కోట్ల రూపాయల నిధులను ఆయన కేటాయించారు. రైల్వే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం కోసం 1.6 కోట్లు, కరీంనగర్ స్మార్ట్ సిటీ కోసం 196 కోట్లు మంజూరు చేయించారు. ఇలాగే ఇతర రైల్వే ప్రాజెక్టుల కోసం 109.6 కోట్లు, వివిధ ప్రభుత్వ ఆసుపత్రులకు మెడికల్ ఎక్విప్మెంట్స్ కోసం 3 కోట్ల నిధులను వెచ్చించారు.
విద్యారంగం పైన బండి సంజయ్ ప్రత్యేక దృష్టి సారించారు. శాతవాహన యూనివర్సిటీకి 12B status తీసుకువచ్చేలా కృషి చేశారు. ఎస్ఆర్ఆర్ కళాశాలకు అటనామస్ హోదా తీసుకువచ్చారు. ఇతర జిల్లాల నుండి విపరీతమైన పోటీ ఉన్నప్పటికీ కరీంనగర్లోని రుక్మాపూర్లో సైనిక్ స్కూల్ ఏర్పాటు కోసం బండి సంజయ్ కేంద్రంపై ఒత్తిడి తెచ్చారు. కోవిడ్ సమయంలో రాష్ట్రమంతటా కర్ఫ్యూ విధించినప్పుడు కరోనా రోగులను కలిసేందుకు ఆయా ఆసుపత్రుల దరిదాపుల్లోకి వెళ్లేందుకు కూడా ఎవరూ సాహసించని రోజుల్లోనూ బండి సంజయ్ దాదాపు అన్ని ఆసుపత్రుల్లోనూ విస్తృతంగా పర్యటించారు. చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న వేలాది మందికి రెమిడెసివిర్ ఇంజెక్షన్లు, పీపీఈ కిట్లను అందజేశారు. ఎంతో మందికి తాత్కాలిక వసతి కల్పించడంతో పాటు తమ తమ స్వస్థలాలకు వెళ్లేందుకు తగిన ఆర్థిక సహాయాన్ని అందించారు. కరోనా సమయంలో బండి సంజయ్ తన ఎంపీ ల్యాండ్స్ నుండి కరీంనగర్, సిరిసిల్ల జిల్లాల కలెక్టర్లకు 50 లక్షల చొప్పున కోటి రూపాయలను అందజేశారు. చదువుకునేందుకు ఇబ్బందిగా ఉన్న ఎంతో మంది పేదలకు పుస్తకాలు, ఫీజులు, ఇతరత్ర ఖర్చుల కోసం ఆర్థిక సహాయాలను అందించారు. శిథిలమైన పలు ప్రభుత్వ పాఠశాలలకు కుర్చీలు, బెంచీలు, ఫ్యాన్లు అందించారు. ఉద్యోగాల కోసం కోచింగ్ తీసుకోవాలంటే లక్షల రూపాయలు ఖర్చవుతున్న నేటి రోజుల్లో నిరుద్యోగులకు పండిట్ దీన్ దయాల్ పేరిట కరీంనగర్, సిరిసిల్ల జిల్లాల్లో ఉచిత కోచింగ్ సెంటర్లు నిర్వహించారు. ఆయా కుల సంఘాల భవనాల నిర్మాణానికి ఆర్థిక సహాయాలను అందజేశారు. ఎంపీగా అభివృద్ధి పదంలో దూసుకుపోతున్న బండి సంజయ్ హిందూ ధార్మిక కార్యక్రమాల్లోనూ అగ్రభాగాన ఉంటారు. ప్రతి ఏటా హిందూ ఏక్త యాత్రను ఘనంగా నిర్వహిస్తారు. బండి సంజయ్ కరీంనగర్ ఎంపీగా చేసిన తన ప్రస్థానంలో కొన్ని విషయాలను మాత్రమే మనం తరిచి చూశాం. ఇంకా ఆయన చేసిన అభివృద్ధి పనులు ఎన్నో ఎన్నెన్నో. అక్కడి ప్రజల్లో నింపిన తానున్నానని ఒక భరోసా, అక్కడి ప్రజలకు చేరువగా ఉన్న మా నాయకుడు అంటూ అతన్ని కొలుస్తూ వారి గుండెల్లో పదిలపరుచుకున్నారు బండి సంజయ్ని. సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.